ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డకైతే వందనాలు తెలియపరుచుకుంటున్నానండి. కానుక విషయం వచ్చేసరికి మనకు దేవుని తెలియని ప్రజలు ఎంతో ప్రజలు మరి వీరు వారి సంఘస్థుల దగ్గర దోసుకుంటున్నారు, కానుక డబ్బుల ద్వారా వీరు బాగుపడిపోతున్నారు అనేసి ఇలాగా సేవకులనైతే కించపరిచి మాట్లాడడం అయితే జరుగుతుందండి ప్రతి ఒక్కరు కూడా. అయితే వారికి ఏం తెలియదండి, అన్యులు వారు దేవునికి తెలియని ప్రజలు కాబట్టి వారికి ఏం తెలియదు. అయితే యేసు ప్రభుని మనము దేవుణ్ణి అంగీకరించిన మనము తెలుసు మనకు ఎందుకు ఇస్తున్నాము కానుక అనేది మనకు తెలుసండి. అయితే చాలా రోజులు బట్టి మనం కూడా కానుక విషయంలో మరి దేవుని నమ్మిన ప్రజలుగా మనం అందరము కానుక ఇస్తున్నాం. అయితే దీని పట్ల సేవకులు ఏమంటున్నారు ఇప్పుడు ప్రెసెంట్ ఇది ఈ కానుకల విషయము సేవకులు ఏమంటున్నారు? అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో తన సేవ జీవితంలో మత్తయి సువార్తలో ఎక్కడైనా కానుక గురించి తెలియపరచడం అనేది జరిగిందా? కానుక గురించి ఎక్కడైనా ప్రస్తావించారా?